హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే mediocrity. మనం ఈరోజు వెబ్సైట్స్లో కానీ, ఆన్లైన్లో కానీ, న్యూస్ పేపర్స్లో కానీ మీడియోకర్ మైండ్ సెట్ గురించి, mediocrity గురించి చాలా ఎక్కువ వింటున్నాం. అసలు ఈ మీడియోకర్ మైండ్ సెట్ అంటే ఏంటి, mediocrity అంటే ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. సో మన వీడియోలోకి వెళ్లే ముందర మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ కావాలంటే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, లేకపోతే వేరే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ మీడియోకర్ మైండ్ సెట్ అనేది ఏంటంటే, మనం ఎక్సలెంట్గా పెర్ఫామ్ చేయగల పొటెన్షియల్ ఉన్నా సరే మన దగ్గర మన యావరేజ్గా సెటిల్ అయిపోవడం అనమాట. సెటిల్ అయిపోవాలనుకుంటాం, యావరేజ్గా ఉండిపోవాలనుకుంటాం, ఎంతవరకు ఇస్తే అంతే చేస్తాం, అంతకు మించి పెర్ఫామ్ చేయట్లేదు బెటర్గా. సో నో బిగ్ డ్రీమర్స్, పెద్దగా కలలు కనకపోవటం. నో జైంట్ రిస్క్ టేకింగ్, అంటే పెద్ద రిస్క్ ఏం తీసుకోకుండా చిన్న లైఫ్లో సెటిల్ అయిపోవడం. ఇదే మీడియోకర్ మైండ్ సెట్ అంటే, యావరేజ్గా ఉండిపోవడం అనమాట. సో దీని నుంచి బ్రేక్ చేసుకున్న పెద్ద పెద్ద ఫేమస్ పర్సన్స్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ సచిన్ టెండూల్కర్. ఈయన గురించి చెప్తున్నప్పుడు అందరూ ఒక స్టోరీ, చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. సచిన్ టెండూల్కర్ వాళ్ళ ఫాదర్ కూడా సచిన్ టెండూల్కర్ని ఏ ఇంజనీరో డాక్టర్ అవ్వమని బలవంత పెట్టుంటే మన సచిన్ టెండూల్కర్ లాంటి ఒక పెద్ద క్రికెటర్ వచ్చి ఉండేవాడు కాదని అందరూ చెప్తూ ఉంటారు. సో this is true అనమాట. మీడియోకర్ మైండ్ సెట్లో ఉండిపోకుండా రిస్క్ తీసుకోవాలి, అప్పుడే సక్సెస్ వస్తుంది మనకి. సో మీడియోకర్ మైండ్ సెట్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఇది అన్ని రంగాల్లోనూ పాకింది మన ఇండియాలో. ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ తీసుకుంటే మనకి 140 కోట్ల జనాభా ఉన్న మన దేశంలో కేవలం 6 మెడల్స్ వచ్చాయి. అలాగే చైనా అయితే 91 మెడల్స్ తీసుకుంది. చైనాతో ఎందుకు కంపేర్ చేస్తున్నాం అంటే చైనా కూడా మనలాగే పెద్ద పాపులేషన్ కంట్రీ, చాలా పెద్ద దేశం, మనలాగే స్వాతంత్రం వచ్చిన దేశం, మన పక్కనే ఉన్న దేశం. సో అలాంటి చైనా ఇప్పుడు 91 మెడల్స్ సాధిస్తే మన ఇండియా 6 మెడల్స్ మాత్రమే సాధించింది. నెక్స్ట్ ఫుట్బాల్ గురించి చూసుకుంటే అసలు సాకర్ వరల్డ్ కప్కి అసలు మనం క్వాలిఫై కూడా అవ్వలేదు. అది చాలా బాధాకరమైన విషయం. పోనీ ఫుట్బాల్ ఆడరా అంటే ఫుట్బాల్ ఇష్టపడే దేశాలు, రాష్ట్రాలు చాలా ఉన్నాయి. బెంగాల్, కేరళ, అన్ని రాష్ట్రాల్లోనూ ఆడుతున్నారు ఫుట్బాల్. కానీ మనం కనీసం సాకర్ వరల్డ్ కప్కి క్వాలిఫై కూడా అవ్వలేదు. నెక్స్ట్ హాకీ గురించి తీసుకుంటే మనకి ఒలింపిక్స్లో బ్రాంజ్ వచ్చింది. సో ఒకప్పుడు గోల్డ్ మెడల్స్ వరుసగా సాధించిన దేశం మన హాకీ. ఇప్పుడు అది కేవలం బ్రాంజ్కి పరిమితం అయిపోయి బ్రాంజ్ వచ్చినందుకే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. నెక్స్ట్ నోబెల్ ప్రైజ్ తీసుకుందాం. కేవలం 5గురికే నోబెల్ ప్రైజ్ వచ్చింది మన ఇండియాలో. అందులో ఒకరు మదర్ తెరిసా గారు, అంటే మిగతా 4 ఇండియన్స్ అన్నమాట. అంతేకాకుండా ఏ యూనివర్సిటీ కూడా టాప్ 100లో లేదు. వరల్డ్ టాప్ 100లో ఒక్క యూనివర్సిటీ కూడా లేదు. ఐఐటీలో, ఐఐఎస్సీలో టాప్ 200లో ఉన్నాయి కానీ టాప్ 100లో ఏది చోటు చేసుకోలేదు. సో మన IT రంగంలో కానీ సాఫ్ట్వేర్లో కానీ టాప్లో ఉన్నామని చెప్తాం. కానీ సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్, ఎన్ని సాఫ్ట్వేర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, అది కూడా ఒక రకంగా ఆలోచించుకోవాలి. నెక్స్ట్ మూవీస్ గురించి కూడా మాట్లాడుకుందాం. మూవీస్ని మన అందరం ఇష్టపడతాం.
1500 నుంచి 2000 films every year release అవుతాయి 20 లాంగ్వేజ్లో. క్వాంటిటీ పరంగా ప్రపంచంలో కల్లా ఎక్కువ. కాకపోతే అందులో ఎన్ని హిట్ అవుతున్నాయి, క్వాలిటీ పరంగా ఎన్ని బాగుంటున్నాయి, ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. సో ఇదే మీడియోకర్గా ఉండిపోవడం అంటే, mediocrity అంటే ఇదే అనమాట, యావరేజ్గా ఉండిపోవడం. సో క్వాంటిటీ పరంగా మూవీస్ ఎక్కువ క్వాలిటీ లేదు. అంతేకాకుండా మన దేశంలో ఎన్నో రిలీజియన్స్ ఉన్నాయి, క్యాస్ట్లు ఉన్నాయి, లాంగ్వేజెస్ ఉన్నాయి, రీజియన్స్ ఉన్నాయి, స్టేట్స్ ఉన్నాయి. కానీ మనందరం ఒక్కటిగా నిలబడిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి, అది మనం ఆలోచించుకోవాలి. సో ఈ ఎక్సెప్షన్స్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు, మనల్ని కాస్త ఇన్స్పైర్ చేయడానికి. మన దేశంలో అందరూ మీడియోకర్ మైండ్ సెట్తో లేరు. mediocrity అనేది తగ్గుతూ వస్తుంది యాక్చువల్లీ చెప్పాలంటే. ఈ ముందుకెళ్లే కాలంలో ఎక్కువ అవుతుంది అనుకుంటున్నారు, కానీ చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి mediocrity నుంచి మనం బయటపడుతున్నాం అని చెప్పుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ, టాటా, వీళ్ళిద్దరూ కూడా చాలా టాప్ రిచెస్ట్ పర్సన్స్ అనమాట వరల్డ్లోనే. సో వాళ్ళు ఇండియా లాంటి దేశంలో అంత డబ్బు సంపాదించడం అనేది మామూలు విషయం కాదు. అంత పెద్ద కంపెనీలు నడిపించడం అనేది మామూలు విషయం కాదు. నెక్స్ట్ సచిన్ టెండూల్కర్ గురించి చెప్తున్నా, గాడ్ ఆఫ్ క్రికెట్ అంటారు ఆయన. సో ఎంఎస్ ధోని, విశ్వనాథ్ ఆనంద్ లాంటి చెస్ ప్లేయర్స్. ఎంఎస్ ధోని మనకు వరల్డ్ కప్ తెచ్చిపెట్టిన కెప్టెన్ క్రికెట్లో. So Vishwanath Anand top chess player, number 1గా చాలా కాలం కొనసాగారు. నెక్స్ట్ అబ్దుల్ కలాం గారు, ఈయన మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు. అంతేకాకుండా ఈయన ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. అబ్దుల్ కలాం గారు ఒక ఫేమస్ కోట్ చెప్తారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, వర్షం పడుతున్నప్పుడు చిన్న చిన్న పక్షుల్ని గూడు కోసం వెతుక్కుంటూ ఉంటాయి, వర్షంలో తడుస్తూ బిక్కుబిక్కుమంటూ ఉంటాయి. కానీ గెద్ద మాత్రం వర్షం నుంచి తప్పించుకోవడానికి మబ్బులు పైన ఎగురుతుంది. సో బీ లైక్ ఏ ఈగల్ అని చెప్తారు అనమాట. ఆయన ఎంతో చక్కగా చెప్పారు ఈ విషయాన్ని. సో ఇది చాలా చక్కగా సరిపోతుంది మనకి. మీడియోకర్ మైండ్ సెట్ని తప్పించుకెళ్ళాలంటే మన ఆకాశం పైన ఎదగాలి, పైన ఎగరాలి. సో అబ్దుల్ కలాం గారు. నెక్స్ట్ రాజమౌళి. ఈయన తీసిన బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలు ఎంతగా హిట్ అయ్యాయో అందరికీ తెలుసు. ఆర్ఆర్ఆర్ సినిమా అయితే ఆస్కార్లు కూడా సంపాదించింది. ఒక తెలుగు సినిమా హాలీవుడ్ స్టేజ్ మీద, ఆస్కార్ వేదిక మీద వాళ్ళ పాటతో డ్యాన్స్ చేశారంటే అది మామూలు విషయం కాదు. చాలా హ్యాపీ ఫీల్ అవ్వాల్సిన విషయం. సో మీడియోకర్ మైండ్ సెట్ని బ్రేక్ చేసుకుని ముందుకెళ్ళిన వాళ్ళందరిలో వీళ్ళు ఒకరు. సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, విశ్వనాథ్ ఆనంద్, అబ్దుల్ కలాం, రాజమౌళి, అంబానీ, టాటా, ఇంకా చాలా మంది ఉన్నారు చెప్పుకుంటూ వెళ్తే. సో మీడియోకర్ మైండ్ సెట్ నుంచి మనం కూడా బయటపడాలి. అంతేకాకుండా క్రియేటివిటీని ఎంకరేజ్ చేయాలి చిన్న వయసులో నుంచే. యూనిటీని ప్రోత్సహించాలి, క్యూరియాసిటీ పెంచాలి పిల్లల్లో. చల్తా హై, అడ్జస్ట్ కర్లో ఇలాంటి మాటలు మాట్లాడడం మనం మానేయాలి. సో వీటి వల్ల వచ్చే నష్టం ఏంటంటే ఇక్కడ ఎక్సలెంట్ ఆపర్చునిటీస్ దొరక్క, ఎక్సలెన్స్కి ప్రయత్నించే వాళ్ళకి సరైన ప్రోత్సాహం అందక వాళ్ళు వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. దీన్ని బ్రెయిన్ డ్రైన్ అంటున్నాం మనం. అంతేకాకుండా ఒక కంపెనీ పెట్టాలన్నా లేకపోతే ఒక ఆర్గనైజేషన్ నిర్మించాలన్నా కూడా కరప్షన్ కానీ, స్లో గవర్నెన్స్ కానీ ఇవన్నీ కూడా అడ్డుగా నిలుస్తున్నాయి. ఇవన్నీ కూడా మారాలి. అవన్నీ మారినప్పుడే మనం mediocrity నుంచి, మీడియోకర్ మైండ్ సెట్ నుంచి బయటపడతాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియచేయండి. ఏమైనా వీడియోస్ కావాలంటే అడగండి, నేను చేస్తాను. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. ఉంటాను, బాయ్.